పూరీలోకి బెస్ట్ కాంబినేషన్ పూరీ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ సైజులో ఉన్న ఒక 2 బంగాళదుంపలను తీసుకొని కట్ చేసుకొని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చిని అలాగే ఆనియన్ని కొత్తిమీరని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 4-5 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర శనగపిండి లేకపోతే మైదానైనా కార్న్ఫ్లోర్నైనా వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, బంగాళదుంప బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిని పీల్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా దోరగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 5-6 కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత
పీల్ ఆఫ్ చేసుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, చేతితో కానీ స్మాషర్తో కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకుంటూ కర్రీలో వేసుకోవాలి. ఇలా వేసాక కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ బాగా తెల్లుతున్నప్పుడు ఇందాక కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి శనగపిండి మిశ్రమాన్ని, మరొకసారి ఉండలేమీ లేకుండా కలుపుకొని కర్రీలో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్గా స్టవ్ను సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే కర్రీ అనేది గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే కర్రీ అయితే అయిపోతుందండి. అంతే అండి, సింపుల్గా ఎలా చేయాలో చూపించాను కదా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.